హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమాస్ కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి వచ్చానండి. అంటే వెజ్ బిర్యానీ. వెజ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. నార్మల్ రైస్తో బిర్యానీ నేను తయారు చేస్తాను. లైట్ మసాలాతో, ఎక్కువగా మసాలా ఉంటే ఎవరికీ ఒంటికి పడదు కదండి. అందుకోసం లైట్ మసాలాతో నార్మల్ రైస్తో లైట్గా తినేటటువంటి ఆహారం fried rice. Okay friends, fried rice ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాము. ఫ్రెండ్స్, నేను ముందుగానే నేను మసాలా ముద్దని రెడీ చేసుకున్నాను. ఇందులో ఏమేసానంటే అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి, ఇంకా బిర్యానీకి కావాల్సిన అటువంటి ఐటమ్స్ ఏంటేంటి ఉంటాయో ఆ పదార్థాలన్నీ వేసుకున్నానండి, మిరియాలతో సహా ధనియాలు, జీలకర్ర. ఓకే ఫ్రెండ్స్, ఈ ముద్ద కూడా రెడీ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకున్నానండి. కుక్కర్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ చాలా ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఫ్రైడ్ రైస్ కదా. ఒక ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంతలో ఆయిల్ వేడవుతుంది. నేను ఏంటంటే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకుంటే సరిపోతుంది. బిర్యానీ రైస్ అయితే రెండు గ్లాసులు తీసుకోవాలి. సో నేను మూడు గ్లాసుల బియ్యానికి ఐదు గ్లాసుల వాటర్ నేను తీసుకొని తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ బియ్యం కడుక్కొని నేను రెడీ పెట్టుకున్నానండి, నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మొదటగా ఇవన్నీ వేసుకుందామండి. మీల్ మేకరు, పల్లీలు, స్వీట్ కార్ను ఇవి వేసుకొని వేయించుకుందాము. ఎక్కువగా నేను మసాలా వేయటం లేదండి, లైట్ లైట్గా కొంచెం ముద్దలో వేసుకున్నాను, కొంచెం ఇందులో వేసుకుంటాను. ఇవన్నీ కూడా వేగాలి శుభ్రంగా, కొంచెం దోరగా వేగాలి.
ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ కొంచెం చిన్న పండుమిర్చి, ఒక రెండు పండుమిర్చి మసాలా ముద్దలో కూడా నూరుకున్నాను కాబట్టి ఇందులో ఎక్కువ వేయనవసరం లేదు. ఇవి కొంచెం వేగాలి. ఫ్రెండ్స్, ఐటమ్స్ వేగాయి కదా, ఇందులో కొంచెం టమాటా ముక్కలు పెద్ద ముక్కలు కోసానండి. ఎందుకంటే రైస్లో కనిపించాలి కాబట్టి ముక్కలు నేను పెద్దగా కోసి వేపుకుంటున్నాను. ఇందులో మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసుకొని వేపుకుందాము. ఇందులోనే రెండు పండుమిర్చి కూడా నూరి వేసుకున్నానండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఫ్రెండ్స్, నేను ఈ గ్లాస్తో నేను బియ్యం తీసుకున్నాను. తలవేసి మూడు గ్లాసులు నేను బియ్యం తీసుకున్నాను కాబట్టి, నార్మల్ రైస్ కాబట్టి ఐదు గ్లాసుల వాటర్ నేను తీసుకుంటాను. ఫ్రెండ్స్, వేగింది కదా, ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బియ్యం వేసుకుంటానండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కాసేపు ఒక థర్టీ సెకండ్స్ వేపుకుందాము. ఓకే ఫ్రెండ్స్, కాసేపు ఇలాగా కలుపుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, బియ్యం కొంచెం వేగా ఇందులో వాటర్ పోసుకుందాము. ఒకసారి శుభ్రంగా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం టేస్ట్ సాల్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం టేస్టింగ్ సాల్ట్, నార్మల్ సాల్ట్ సరిపోతుందండి.
శుభ్రంగా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మనం కుక్కర్ మూత పెట్టుకుందాము. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు శుభ్రంగా కలుపుకొని మనం మూత పెట్టుకుందాము. నార్మల్ రైస్ కాబట్టి రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టుకుందాము. రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. నేను ఎక్కువగా వెజ్ పులావే కానీ ఇందులో నేను క్యారెట్, బీట్రూట్ అసలు వేయలేదండి. ఎందుకంటే కొంతమంది తింటారు, కొంతమంది పిల్లలు తినరండి. అందుకోసం నేను స్కిప్ చేయడం జరిగింది. మీకు కావాలంటే చాలా చాలా ఐటమ్స్ వేసుకోవచ్చు అండి. క్యారెట్, బీట్రూట్, ఇంకా క్యాప్సికమ్ చాలా ఐటమ్స్ వేసుకోవచ్చు అండి. నేను నార్మల్గా చేశాను. ఓకే ఫ్రెండ్స్, విజిల్ వచ్చిన వరకు ఎదురు చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, రెండు విజిల్స్ వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చల్లారి పెట్టుకుందాము. ఫ్రెండ్స్ చూద్దామా, కుక్కర్ చల్లారిపోయింది. రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. వావ్, చాలా చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎంతో ఎంతో రుచికరమైనటువంటి వెజ్ బిర్యానీ అండి. మంచి స్మెల్ వస్తుందండి, ఇప్పుడే తినేయాలని అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి నార్మల్ రైస్తో చేసేటటువంటి వెజ్ బిర్యానీ ఎలా ఉందో మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని చూడండి. ఇంకా కావాల్సిన ఐటమ్స్ కూడా వేసుకొని తయారు చేసుకొని టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. తయారు చేసిన ఈ ఐటెం వెజ్ బిర్యానీ మీ ఇంట్లో తయారు చేసుకునే టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much. Thanks for watching.